To my Shiva soul tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. నెక్స్ట్ ఏంటంటే ఎవరికైనా సరే రెజినేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ని విడిచిపెట్టండి. ఎంతవరకు రెజినేట్ అవుతుందో అంతవరకే తీసుకోండి. నెక్స్ట్ ఏంటంటే మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా ఫోన్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, నేను పర్సనల్ రీడింగ్స్ కూడా చెప్తాను. సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని మాత్రం. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? Universe gratitude gratitude gratitude, universe gratitude gratitude gratitude. చూసే వ్యూయర్స్ యొక్క పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చెప్పండి యూనివర్స్. చూసే వ్యూయర్స్ యొక్క పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి చెప్పండి యూనివర్స్. నిన్న కొంచెం నాకు హెల్త్ బాగాలేకపోవడం వీడియోస్ అప్లోడ్ చేయలేకపోయాను. Universe gratitude gratitude gratitude. దయచేసి చూసే వ్యూయర్స్ యొక్క కరె పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ చూసే వ్యూయర్స్ పైన ఎలా ఉన్నాయో యాక్యురేట్ ఇవ్వ యాక్యురేట్ రీడింగ్ అయితే ఇవ్వండి. Be optimistic, open yourself to others, love your shadow, soulmate, unconditional love, patience, let go of the need to control, be present, be honest, beware of codependence. Codependent. చూడండి, మీ పర్సన్ యొక్క ఆలోచనలు మీ మీద ఎలా ఉన్నాయంటే, keep in mind that you create your reality, you can't attract love with a Negative mind set అంటే మీ యొక్క మైండ్ సెట్ని నెగిటివ్గా ఉంచుకోవద్దు. మీ మీ యొక్క మైండ్ సెట్ని మీరు నెగిటివ్గా ఉంచుకొని మీరు అనవసరంగా లేనిపోని విధాలుగా కాన్ఫ్లిక్ట్స్లో ఉంటున్నారు అని వాళ్ళు అనుకుంటున్నారు. Open yourself to others. మీ మీ యొక్క ఆలోచనలన్నింటినీ కొంచెం అదర్స్ అంటే మీ ఫ్యామిలీ పైన, మీ రిలేషన్షిప్ పైన, ఫ్రెండ్షిప్ మీద, నెక్స్ట్ ఏంటంటే మీ యొక్క అంటే ఫ్యామిలీ ఉంటే ఫ్యామిలీ పైన, లేదు అంటే మీ వర్క్ పైన ఎక్కువగా మీరు ఉంటున్నారు అనుకొని వాళ్ళు మీ వాళ్ళ ఆలోచనల్లో మీకు అలా వాళ్ళ ఆలోచనల్లో మీ పైన ఉంది. Love your shadow. మీ యొక్క నీడని కూడా వాళ్ళు చాలా ప్రేమిస్తున్నారు. Accept and work with the flaws in yourself so you can learn to accept others as they are. నీ యొక్క ఆలోచనలు అనేవి నీ మనసుకి ఉంచుకొని మీ ఆలోచనలు కూడా వాళ్ళకి, మీరు ఎవరినైతే ఎక్కువగా ఇష్టపెడతారో వాళ్ళకి మాత్రమే మీ యొక్క వా మీ యొక్క నీడలా భావిస్తారు అని. అంటే మీ ప మీ మీరు ఎవరైతే చూసే వ్యూయర్స్ ఉన్నారో మీరంట వాళ్ళపైన ఏమనుకుంటున్నారంటే వాళ్ళ నీడ మీ నీడ వాళ్ళు అని అనుకుంటున్నారు. సోల్మేట్, మీ ఇద్దరిది సోల్మేట్ కనెక్షన్, మీ పర్సన్ది మీది. Yes, this person is your soulmate. Your connection is sacred. అంటే మీ కనెక్షన్ ఎలా ఉంటుంది అంటే on and off situations, separation situations వచ్చినా మళ్ళీ మీరు కలిసి మాట్లాడుకొని హ్యాపీగా ఉంటారు అని చెప్తున్నారు. అన్కండిషనల్ లవ్, మీ మీ పర్సన్ మిమ్మల్ని చాలా ఎక్కువగా ప్రేమిస్తున్నారు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు అక్కడుండే పరిస్థితుల్ని ఎదుర్కోలేక, మీ దగ్గరికి రాలేక, అది చెప్పుకోలేకపోతున్నారు మిమ్మల్ని అని వాళ్ళైతే మీ మీకు చెప్తున్నారు. పేషెన్స్, ఓపికగా మీరు భరిస్తున్నారు, ఓపికగా ఉంటున్నారు. Sometimes still need to be dealt with for this Connection to manifest. మీరు చాలా ఓపికగా ఉండి వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటున్నారు. వాళ్ళకి కూడా చాలా ఓపిక ఎక్కువగా ఉంటుంది అని అంటున్నారు. వాళ్ళ ఆలోచన ఏంటంటే వాళ్ళకు ఓపికగా ఉంటుంది. Let go of the need to control. అంటే మీ యొక్క ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకొని ఎమోషన్స్ని బయటికి పంపించేయాలి అని అనుకుంటున్నారు. అంటే ఎమోషన్స్ని చాలా వరకు కొన్నింటిని కంట్రోల్ చేసుకోవాలి. Allow the situation to unfold naturally. అంటే సిచ్యువేషన్స్ ప్రకారంగా మా ఉండాలి, నేచురల్గా ఉండాలి అనుకొని వాళ్ళు let go చేసినట్లుగా మీ మీ ఎమోషన్స్ని కంట్రోల్ చేయడానికి వాళ్ళు let go చేసినట్లుగా ఏంటంటే ప్రవర్తిస్తున్నారు. Be present. You will attract love by enjoying your life as it is. Wherever you are, be all there. Present ఎలా ఉందంటే మీరు వాళ్ళని అట్రాక్ట్ అయ్యారు అని వాళ్ళు అనుకుంటున్నారు. ఎంజాయింగ్ your life. మీరు ప్రజెంట్ వా మీరైతే వాళ్ళని ప్రేమిస్తున్నారు. మీ మీ వాళ్ళతోనే మీకు ఎంజాయ్మెంట్ ఉంటుంది. మీరు వాళ్ళతో ఉంటే చాలా హ్యాపీగా ఉంటారు అని అనుకుంటున్నారు. మీ మీ మీద వాళ్ళకి చాలా నమ్మకం కూడా ఉంది. ఎందుకంటే మీ ఇద్దరిది సోల్మేట్ బాండింగ్ కాబట్టి ఒకరికొకరు ఫ్రీగా మాట్లాడుకొని ఎంజాయింగ్ ఫీల్గా ప్రవర్తిస్తారు. Beware of codependent addictive behaviour are affect affecting your romantic life. Addiction బిహే behaviour అంటే మీరు ఎక్కువగా ఎడిక్ట్ అయినా సరే ఏంటంటే అది రొమాంటిక్గా ఇబ్బంది పడిపోతారు అని చెప్తున్నారు మీ పర్సన్ మీ గురించి. అందుకే కొంచెం అంటే మీరు ప్రాక్టికల్ లైఫ్లో ఉండాలి అనే ఉద్దేశంతోనే మీ పర్సన్ ఆలోచించి ఈ విధంగా బిహేవియర్ చేస్తున్నారు అని చెప్తున్నారు. క్లారిఫికేషన్ కార్డ్స్ ఏమిస్తారు యూనివర్స్? బీ ఆప్టిమిస్టిక్ అని ఎందుకు అన్నారు? బీ ఆప్టిమిస్టిక్ అని ఎందుకు అన్నారు చెప్పండి యూనివర్స్. బీ ఆప్టిమిస్టిక్ అని ఎందుకు అన్నారు? బీ ఆప్టిమిస్టిక్ అని ఎందుకు అన్నారు? బీ ఆప్టిమిస్టిక్ అని ఎందుకు అన్నారు చెప్పండి universe. Gratitude, gratitude, gratitude.
అంటే గొడవల సిచ్యువేషన్స్ ఏది జరిగినా సరే మీరు తట్టుకొని నిలబడగలరు. దానికి కూడా అక్కడ ఉండే సిచ్యువేషన్స్లో వాళ్ళు గొడవల వలన వాళ్ళు మీకు ఇదవుతున్నారు కాబట్టి మీరు దూరమైనా సరే సెపరేషన్ సిచ్యువేషన్ అయితే ఉంది ప్రజెంట్ మీకు మీ పర్సన్కి. అంటే మేబీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోనే గొడవలు అవ్వచ్చు, లేదు అంటే అక్కడ వర్క్ పరంగానైనా అవ్వచ్చును, లేదు అంటే పరిస్థితులకు అనుకూలంగానైనా సరే మీకు కొంతమంది అయితే హిడెన్గా ఫీలింగ్స్ ఉంచుకొని బయటికి చెప్పకుండా కామ్గా ఇగ్నోర్ చేశారు. కొంతమంది గొడవలు పడి బయటికి వెళ్ళారు. సో దానివల్ల మీరు కొంచెం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారనుకొని వాళ్ళకి తెలుసు, కానీ బయటికి ఏంటంటే కఠినంగా ప్రవర్తిస్తున్నారు అని చెప్తున్నారు. Open yourself to open yourself to others open yourself to others open yourself to others. Ace of wands అంటే మీరు వర్క్ విషయంలో న్యూ బిగినింగ్ చెయ్యాలి, చేస్తే బెటరు, దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తే బెటరు. మీతో వాళ్ళకి రియూనియన్ కావాలని ఉన్నది, కానీ మీ అంతటి మీరుగా మీరు వర్క్ విషయంలో ఆలోచించాలి అనే ఉద్దేశంతో ఈ సెపరేషన్ సిచ్యువేషన్ని తీసుకొచ్చాను అని మీకు ఈ విధంగా చెప్తున్నారండి. Love your shadow, love your shadow అని ఎందుకన్నారు? లవ్ your shadow అని ఎందుకన్నారు? లవ్ your shadow అని ఎందుకన్నారు? The devil. Love your shadow అంటే మీ యొక్క అన్కన్ ఎడిక్షన్, అంటే మీ యొక్క ఈ రాక్షస ప్రేమని కూడా వాళ్ళు ఇష్టపడుతున్నారు. నెక్స్ట్ ఏంటంటే మీకు ఉండే రాక్షస ప్రేమ, ఏ ఫిజికల్ అట్రాక్షన్ అంటే మీరు ఫిజికల్ రొమాంటిక్గా కలిసిన థాట్స్, నెక్స్ట్ ఏంటంటే ఎక్కడైనా హ్యాపీగా ఉండే మూమెంట్స్, ఇలాంటివి. అంటే రాక్షస ప్రేమ అంటే వాళ్ళకి ఫ్యామిలీ లేదు అంటే సంథింగ్. కొంతమంది ఇది మ్యారీడ్ పీపుల్ కూడా కనిపిస్తున్నారు నాకు తెలిసి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్లో ఉన్నా సరే లవ్ మీ మీద మీ మీద అట్రాక్షన్, చాలా అట్రాక్షన్గా మీ వైపే ఉన్నారు అని చెప్తున్నారు. రాక్షస ప్రేమ మీ మీదే ఉంది అని. Soulmate, universe gratitude gratitude gratitude. Soulmate, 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 accurate reading. Seven of Pentacles, long term కమిట్మెంట్గా మీరు ఉంటారండి. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయినా సరే మీకు వాళ్ళు లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వాలి అనుకుంటున్నారు. మీతో రియూనియన్, ఇదిగోండి ఏస్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. వాళ్ళు ఏంటంటే ప్రజెంట్ మీరు వర్క్ పరంగా రియూనియన్ అవ్వాలి, రియూనియన్ చెయ్యాలి, వర్క్ విషయంలో దృష్టి పెట్టాలి అనే ఆలోచనతో ఇక్కడ ఇగ్నోర్ చేశారు వాళ్ళు. వాళ్ళకైతే మీ మీద చాలా అట్రాక్షన్ ఉంది, మీతో లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వాలి అనుకుంటున్నారు. మీ పైన అట్రాక్షన్ ఉంది, మీతో లాంగ్ టర్మ్ కమిట్మెంట్ మీ పర్సన్ ఇవ్వాలి అనుకుంటున్నారు. నెక్స్ట్ ఏంటి? Unconditional love, unconditional love, unconditional love, unconditional love clarification card, unconditional love clarification card. మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేసినందుకు వాళ్ళైతే చాలా బాధపడుతున్నారు, కానీ వాళ్ళకైతే మీ మీద చాలా ప్రేమ ఉంది. అంటే ఇగ్నోరింగ్ సిచ్యువేషన్స్ అనే కొంతమందికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్లో కూడా హార్ట్ బ్రేక్ అయ్యారు. వాళ్ళు యాక్చువల్గా మిమ్మల్ని కావాలని అయితే వెళ్ళలేదు, కానీ మీరు కొంతమంది ఇగ్నోరింగ్ ఎవరైతే చేశారో వాళ్ళ వలన కొంతమంది పెయిన్ అయితే అనుభవిస్తున్నారు. ఆ పెయిన్ అనేది ఆ పెయిన్ వాళ్ళకు కూడా ఇష్టం లేదు, కానీ తప్పని పరిస్థితుల్లో వాళ్ళు ఉండే సిచ్యువేషన్లో పరిస్థితులను బట్టి వాళ్ళు ఏం చేస్తున్నారంటే చాలా బాధపడుతున్నారు అని చెప్తున్నారు. కానీ మీ మీద చాలా అన్కండిషనల్గా లవ్ ఉంది. అంటే ఇప్పుడు లవ్లో అనుమానాలు ఉండకూడదు, బట్ ఏంటంటే ఇక్కడ కొన్ని ఇగ్నోరింగ్స్ వీటి వల్ల పెయిన్స్ వస్తాయి, వాటిని కూడా తట్టుకోవాలి. ప్రతి దీన్ని దానిని కూడా తట్టుకొని నిలబడాలి. పేషెన్స్ అనేది ఉన్ ఏర్పాటు చేసుకోవాలి. టెస్టింగ్ పర్పస్లో ఉంచుతున్నారు. Patience clarification card, patience clarification card.
Six of wands. Patience, మీరు ఎంత ఎక్కువగా పేషెన్స్గా ఉంటే మీ పర్సన్ అంత వేగంగా మీ దగ్గరికి వస్తాను అని అంటున్నారు. మీరు ఎంత ఎక్కువగా పేషెన్స్గా ఉంటే మీ పర్సన్ మీ వైపు అంత వేగంగా వస్తారు అని చెప్తున్నారు. Let go of the need to control, let go of the need to control, let go of the need to control అని ఎందుకన్నారు? Let go of the need to control. Two of cups. మీది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయినా కొన్ని విషయాల్ని మీరు కంట్రోల్గా ఉంచుకోవాలి, ఎమోషన్స్ని కంట్రోల్గా పెట్టుకోవాలి అనుకొని చెప్తున్నారు. మీది జెన్యూన్ లవ్, మీ ఇద్దరిది రియూనియన్ అవుతుంది, మీది సోల్మేట్ బంధం అని చెప్తున్నారు. మనం ఎప్పటికీ విడిచిపెట్టి ఒకరికొకరం ఉండలేము, నువ్వు భయపడ మీరు భ నువ్వు భయపడకు అని చెప్తున్నారు. బీ ప్రెజెంట్ అంటే ఏంటి? Clarification card. Be present clarification card. Eight of cups. Present అయితే మీకు సపరేషన్ సిచ్యువేషన్లో ఉన్నారు. వాళ్ళు ఉండే సిచ్యువేషన్స్ బట్టి అయితే వాళ్ళు దూరంగా వెళ్ళారు. మిమ్మ మీరు కూడా బాధపడుతున్నారు, మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో అనుకుంటున్నారు వాళ్ళు అని వాళ్ళైతే మనసులో అనుకుంటున్నారు. వాళ్ళు పెట్టిన పెయిన్కి ఏంటంటే మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో అనుకుంటున్నారు. బీ హానెస్ట్, బీ హానెస్ట్ అని clarification card. Ten of wands. మీరు నమ్మకంతో ఉండండి. వాళ్ళైతే ప్రజెంట్ ఉండే సిచ్యువేషన్లో మీ పర్సన్ ఏమైనా అంటే అంటే అనుకుంటున్నారు, కష్టపడైనా సరే మీ దగ్గరికి రావాలి అని మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. కష్టపడి అయినా సరే మీ దగ్గరికి రావాలి, రియూనియన్ చేసుకోవాలి. కానీ ప్రజెంట్ అయితే వాళ్ళు కొంతమంది వర్క్ బర్డెన్లో ఉన్నారు అనుకుంటున్నారు. మీరు వర్క్ ఎక్కువగా వర్క్ ప్రెజర్లో ఉన్నారని అనుకుంటున్నారు. Beware to codependent, beware to codependent. Clarification card. మీకు రియూనియన్ ఉందండి, ఖచ్చితంగా రియూనియన్ అవుతుంది. మీ దగ్గరికి వస్తారు, మీకోసం వాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఒక న్యూ ఆఫర్తో రావాలి, న్యూ బిగినింగ్ చెయ్యాలి అనుకుంటున్నారు. బివేర్ ఆఫ్ కో డిపెండెంట్ అంటున్నారు. ఎడిక్టివ్ బిహేవియర్ అంటే కొంచెం మీరు ఇమ్మెచ్యూర్ బిహేవియర్గా ఉన్నారు.
అది మీరు ఏ ఇమ్మెచ్యూర్గా ఉండకుండా ప్రాక్టికల్గా మారాలి అనుకొని చెప్తున్నారు. కానీ మీ ఇద్దరికి అయితే రీయూనియన్ ఉంది.